Praise Lord. జనవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: యెహోవా, నీయందు నమ్మికయుంచియున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యెహోవా వలననే మనకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. మన రక్షణకు, మన మహిమకు దేవుడే ఆధారము. మన బలమైన ఆశ్రయదుర్గము, మన ఆశ్రయము దేవుని యందే ఉన్నది. యెహోవా వలననే మనకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. మన రక్షణకు, మన మహిమకు దేవుడే ఆధారము. మన బలమైన ఆశ్రయదుర్గము, మన ఆశ్రయము దేవుని యందే ఉన్నది. కాబట్టి మన ప్రార్థన దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుందని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.